వీణవంక మండలం చల్లూరు గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ మహాగణపతి పార్వతీదేవి సమేత మహాలింగేశ్వర స్వామి ఆలయంలో ధ్వజస్తంభ ప్రతిష్టాపన ఉత్సవాలు వైభవంగా కొనసాగాయి. ప్రత్యేక పూజలను ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు అందజేస్తూ అన్న ప్రసాదాలు పెట్టారు. ఈ కార్యక్రమంలో వాలా శైలజ బాలకిషన్ రావు, ఆలయ చైర్మన్ బైరెడ్డి నారాయణ రెడ్డి, బైరెడ్డి మధుసూదన్ రెడ్డి, బైరెడ్డి సురేందర్ రెడ్డి, బైరెడ్డి సుభాస్కర్ రెడ్డి, కె మురళీకృష్ణాచార్యులు, రాజగోపాల శర్మ, కల్వకుట్ల మధుసూదనాచార్యులు, భక్తులు కోలాటాలతో అంగరంగ వైభవంగా జరుపుకున్నారు.
శరణ్యే త్రయంబికే గౌరీ శ్రీ నారాయణీ నమోస్తుతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి శ్రీ నారాయణీ నమోస్తుతే.
ఓం నమః
ఓం నమః శివాయ.
ఓం నమః
ఓం నమః శివాయ.
మూల ప్రకృతి ప్రత్యక్ష స్వరూపిణి యాపనేవి సాకార స్వరూపిణి మహాకామేశ్వరి గోదాహ్లాదగోపతి భక్తహాంతతమోమే భానురక్తాం సప్తతి శివజ్యోతిషివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియా శివరాశిశ్రేష్ఠ సిద్ధపూజిత అప్రమేయ ప్రకాశ మనోవాచ మగోచర శక్తిశ్చేతనాదుపాంతర శక్తిజనాత్మిక గాయత్రేవ్యాహుతి సంధ్యాప్రతినిషేధ పద్మాసనాత్మమీ పంచగోధాంతరస్థిత నిస్సీమ మహిమాన యవ్వనాంతశాలి మదఘోష రక్తాక్షి పాటలకంఠభూః చంద్రరంధ్రదిగ్ధాంగీజాంబే బ్రహ్మప్రియ కుశలాకమలాకార కురుకుల్లా కులేశ్వరి కులకుండాలయ కౌలమార్గ తత్పరసేవిత కుమారగణనాథాంబా దృష్టి పుష్టి ధృతి శాంతి.
ఓం నమః శివాయ. మన చల్లూరు గ్రామంలో గత 2 రోజులుగా తేదీ 16/2/2024 శుక్రవారం రోజు నుండి రేపు తేదీ 19 సోమవారం వరకు కూడా శ్రీ పార్వతీ సమేత పరమేశ్వర స్వామివారి యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మొదటి రోజున విగ్రహ ఊరేగింపు గ్రామ పర్యటన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఆ తదుపరి మనము తెల్లవారి రోజున ఈ విగ్రహాలకి జలాధివాసము, అదేవిధంగా దాంపత్య అభివృద్ధి కొరకు దంపతుల చేత పార్థివలింగ పూజ, అదేవిధంగా సాయంకాలము పార్థివలింగానికి మహారుద్రాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. అదేవిధంగా ఈ రోజున ఉదయము మనము వాస్తు పర్యగ్నీకరణము, సాయంకాలము సామూహిక కుంకుమ పూజ కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకున్నాము. రేపు తేదీ 19/2/2024 సోమవారం రోజున ఉదయము 10:54 సుముహూర్తమున మనము యంత్ర ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఆ తదుపరి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవము, కుంభప్రోక్షణ, మహాపూర్ణాహుతి, అదేవిధంగా పార్వతీ పరమేశ్వరుల శాంతి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాము. ఈ 3 రోజుల పాటుగా గ్రామంలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగినది. ఇందులో భాగంగా కమిటీ సభ్యులు, అదేవిధంగా ఆలయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీమతి శ్రీ బాలకిషన్ రావు గారు, వారి యొక్క ధర్మపత్ని శైలజా గారు అందరూ కూడా గ్రామ సభ్యులందరూ కూడా సహకరించడం జరిగింది. ఓం నమః శివాయ.
బైరెడ్డి నారాయణ రెడ్డి, చల్లూరు గ్రామము. మా గ్రామంలో ఎప్పుడో కాకతీయుల కాలం నాడు శ్రీ వేణుగోపాల స్వామి ఆలయము మరియు శివాలయము నిర్మించడం జరిగింది కొన్ని వందల సంవత్సరాల క్రితము. అట్టి పురాతన శివ ఆలయాలను ఒక 10 సంవత్సరాల క్రితం నూతన వేణుగోపాల స్వామి ఆలయము నిర్మించడం జరిగింది. తర్వాత ఒక 3 సంవత్సరాల నుంచి శివాలయం కూడా ఉంటే బాగుంటుందని చల్లూరు గ్రామస్తులందరి కోరికతోటి ఒకసారి 3 సంవత్సరాల క్రితం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దానికి చాలామంది యువకులు, రైతులు అందరూ ముందుకు వచ్చి వచ్చేస్తే శ్రీ బాలకృష్ణరావు గారిని మేము సంప్రదించడం జరిగింది. మీరందరూ కనుక ఉన్నట్టంటే నేను కూడా సిద్ధమే అని చెప్పి శ్రీ బాల శైలజ బాలకృష్ణరావు గారు వాళ్ళు ముందుండి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఆ ముహూర్తము ఆ దేవుని సంకల్పమో ఏమో కానీ మేము ఎక్కడికి పోయినా కానీ 100 అడిగితే 1000 ఇస్తూ, 1,00,000 అడిగితే 2 లక్షలు ఇస్తూ, ఇవాళ కావాలి 2 లక్ష అంటే 2 లక్షలు ఆ రోజు తయారవుతూ చక్కటి డబ్బు కూర్చుకోవడం జరిగింది. దీనికి ఒక నైపుణ్యం గల ఇప్పటికీ వివాహం కాని ఒక యువకుడు, ఒక మహత్తరమైనటువంటి మేస్త్రి శిల్పి రావడం జరిగింది. ఏ రోజైతే మేము పునాది స్టోన్ వేసినామో ఆ రోజు ఆ శిల్పి గారు చెప్పిండ్రు అంటే, చూడండి స్వామి, ఈ పక్కన వేణుగోపాల స్వామి గుడి ఉంది, దానికంటే నేను చక్కగా నిర్మిస్తా, మీరందరూ అంటారు అని చెప్పి ఆ రోజే ఆ స్వామి చెప్పడం జరిగింది. ఆయన అనుకున్నట్టుగా అతి చిన్న వయస్సు గల కుమారుడైనటువంటి ఆ స్వామి ఇంత చక్కటి దేవాలయాన్ని కట్టడం జరిగింది. దాదాపు ఎటు ఒక కొన్ని వందల గ్రామాలలో కూడా ఇంతటి చక్కటి ఆలయము లేనటువంటిది ఒక సంవత్సరం లోపటినే పూర్తి చేసి ఇట్టి ఆలయాన్ని ఈరోజు అందరి సమక్షంలో శ్రీ వాలా శైలజ బాలకృష్ణరావు గారు ఒక 20 మంది కార్యకర్తలు మేము దీక్ష తీసుకొని ముందుంటాము అని చెప్పి వాళ్ళు దీక్షలు తీసుకొని అతి చక్కగా 4 రోజుల నుంచి దిగ్విజయంగా కార్యక్రమం కొనసాగించినారు.
మీ నేమ్ చెప్పండి.
నా పేరు బైరెడ్డి మధుసూదన్ రెడ్డి, నేను న్యాయవాదిని. మాది గ్రామం చల్లూరు. ఇక్కడ గత కాకతీయ కాలంలో నిర్మించినటువంటి ఆలయాలు వేణుగోపాల స్వామి మరియు శివాలయం ఉండేవి. అవి చాలా ఏళ్ళు అయిన తరుణంలో కొత్తగా వేణుగోపాల స్వామి ఆలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా శివాలయాన్ని కూడా చాలా బ్రహ్మాండంగా నిర్మించుకోవడం జరిగింది. ఇక్కడ భద్రాద్రి రాముడి ఆలయం ఏ విధంగా ఉత్సవాలు జరుగుతాయో అదేవిధంగా మా జమ్మికుంట పక్కన ఉన్నట్టు ఇల్లంతకుంట మండలం అక్కడ కూడా శ్రీ భద్రాద్రి స్వామివారి ఉత్సవాలు ఏ విధంగా జరుగుతాయో ఆ విధంగా మా గ్రామంలో కూడా ఇవాళ శ్రీ మహాలింగేశ్వర స్వామి మహాగణపతి పార్వతి అమ్మవారి ఆలయాన్ని 4-5 రోజుల నుండి బ్రహ్మోత్సవాలు పునర్నిర్మాణ ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా నిర్వహించుకున్నాం. గ్రామ ప్రజలంతా సహకరించి ఇట్టి కార్యక్రమంలో చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
బైరెడ్డి సురేందర్ రెడ్డి, చల్లూరు, మాది ఇదే గ్రామము. మాకు గత కాకతీయుల కాలం నుంచి ఇక్కడ వేణుగోపాల స్వామి మరియు శివాలయము ఇంతకుముందే పూర్వీకులు ఉండే, అది శిథిల వ్యవస్థలో ఉన్నందువల్ల గత 10 సంవత్సరాల క్రితం వేణుగోపాల స్వామి ఆలయాన్ని నిర్మాణం చేసుకున్నాం. అదేవిధంగా గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ శివాలయాన్ని మళ్ళీ పాతది శిథిల వ్యవస్థలో ఉండుట్లా కొత్త నిర్మాణం చేసుకోవాలని చేపట్టి శ్రీ పాల శైలజ బాలకృష్ణరావు వారి ఆధీనంలో వాళ్ళ ప్రోత్సాహంతో మా గ్రామస్తులు మరియు దీనికి ఇన్ని పార్టీలు, ఇంత పెద్ద గ్రామం ఉన్నా కూడా అన్ని పార్టీలు మరియు అన్ని కులస్తులు కలిసి దీన్ని నిర్మాణం చేసుకోవాలని చేపట్టినాం. అతీత అంటే 9 నెలల కాలంలోనే మాకు శిల్పి కానీ మేస్త్రీలు కానీ శ్రీధర్ అని తమిళనాడు వారితోటి తొందరగా నిర్మించుకొని ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. చుట్టుపక్క 10 గ్రామాలలో కూడా దీనికి అందరు సహకరించారు. వారి సహకారంతో మరియు మా చల్లూరులో కూడా వివిధ
NSTV reporter Mada Karunakar Reddy.